ఏవి పారవు, ఏవి పని చేయవు, నా దేవుడు పరాక్రమశాలి అన్నవాడి మీద దేవునాత్మే పనిచేస్తాడు. దేవుని దగ్గరకు వస్తా కూడా దెయ్యాన్ని తలంచుకుంటా ఉన్నారనుకో, అదే పని చేసిద్ది. అందుకే నేను చెప్తున్నా, దెయ్యాలు ఎంత తెలివైనవంటే మనలో ఆ విశ్వాసాన్ని పుట్టించడానికి కొన్ని కలలు కూడా మనకు చూపిస్తాయి దెయ్యాలు. కొన్ని కలలు కూడా చూపిస్తాయి. ఏదేదో నీకు జరుగుతున్నట్టు కొన్ని ప్రేరణలు కలిగిస్తాయి, కొన్ని భయాలు పుట్టిస్తాయి, కొన్ని దరిద్రపు ఆలోచనలు తెప్పిస్తాయి. ఎంతమంది ఇంట్రెస్ట్గా వింటున్నారు? బాగా వినండి. దరిద్రపు ఆలోచనలు వస్తుంటే ఏదో జరుగుతుంది, ఏదో కీడు జరగబోతుంది, ఏదో జరగబోతుంది అనిపిస్తుంటుంది. నీ పిల్లలకి ఏదో అయిద్ది, నీకేదో అయిద్ది, నీ యజమానుడికి ఏదో అయిద్ది, లేకపోతే ఏదో జరగబోతుంది. కొంతమందికి నా మీద కూడా చూపిస్తుంటాడు. నా మీద ప్రేమ ఉందనుకో, శాలేమన్న బాగుండాలని. నా మీద ప్రేమ కలిగిన బిడ్డలు నా గురించి ఆలోచిస్తారు, శాలేమన్నకి ఏదో అవుతున్నట్టు కనపడుతుంది, నాకు ఏదో అవుతున్నట్టు అని. మీ దండం పెడితే అట్టంటే ఆలోచనలు దేవాకండి. దేవునికి స్తోత్రం. ఇంతమంది కలిసి ఏదో ఒకటి అవుతుంది అవుతుంది అనుకున్నారంటే అయిద్ది, అట్ట అనుకోవాకండి. ఏమీ కాదు, నా దేవుడు తోడుగా ఉంటాడు అనే విశ్వాస్యత నీ కుటుంబం విషయంలోనూ, నీ కలిగే ప్రేరణల విషయంలోనూ నువ్వు జాగ్రత్త పడాలి. అలాంటి దిక్కుమాలిన ప్రేరణలను సైతాన్ని నీకు తీసుకొచ్చినప్పుడు ఏసునామములో ప సైతాన, సైతాన ఆలోచనలు ప, నా దేవుడు నా చేయి పట్టుకొని ఉన్నాడు, నా కుటుంబాన్ని నా దేవుడు పట్టుకొని ఉన్నాడు, ఏదైనా నా దేవుడు చూసుకుంటాడు. ఆమేన్. నాకు నా దేవుడు తోడుగా ఉన్నాడు, ఆయన సెలవు లేకుండా ఏదే. ఇలాంటి నిశ్చయత నీ దగ్గర ఉన్నప్పటికీ దయ్యంగాడి పప్పులు ఉడకవు. ఆడు కలలు చూపిస్తాడు, నీకేదో అవుతున్నట్టు, నీ పిల్లలకి ఏదో అవుతున్నట్టు, ఏదో జరగబోతున్నట్టు, ఏదో టెంట్లు వేసినట్టు, ఇంటి ముందు బాక్స్ పెట్టినట్టు రకరకాల కళ్ళు వస్తుంటాయి. లేకపోతే మీ వాళ్ళకి ఎవరికో కాలు చేయి ఇరిగినట్టు ఏ వస్తుంటాయి. వచ్చినప్పుడు నాకేందో ఇట్టొచ్చింది, నాకేందో ఇట్టొచ్చిందని నీవు దాన్నే విశ్వసించావనుకో, ఖచ్చితంగా జరిగిద్ది. ఎందుకంటే నీ విశ్వాసాన్ని ఆధారం చేసుకొని నిన్ను నాశనం చేయటానికి ట్రై చేస్తాడు వాడు. అందుకోసం నీకు ప్రేరణలు కలిగిస్తాడు, కొన్ని ఆలోచనలు పుట్టిస్తాడు, కొన్ని స్వప్న దర్శనాలు కూడా చూపిస్తాడు. వాటిని నమ్మొద్దు. అలా ఒకవేళ నీకు ఏదన్నా కీడు సంబంధమైన కల వచ్చిందనుకో, ఏముంది ఇంట్రెస్ట్గా వింటున్నారా? ఎంతమంది చేతులు ఎత్తండి. అలాంటి కల ఏదన్నా నీకు వచ్చిందనుకో, ఒక చెడ్డ దర్శనం నీకు వచ్చిందనుకో, ఎవరికో ఏదో జరగబోతున్నట్టు నీ ఇంటి వారికి వచ్చిందనుకో, నువ్వు వెంటనే ఏం చేయాలి తెలుసా? మోకాళ్ళు వేయాలి. మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇది నాకు నువ్వు చూపిస్తున్నావా, శత్రువు చూపిస్తున్నాడా?
దయచేసి వాడు నన్ను మోసగించుకుంటున్నట్లు ఇదిగో నాకు కనబడ్డ శోధన నీ ముందుకు తెస్తున్నా, యేసు నామములో అది తొలగిపోవునుగాక, ఆ కీడు తొలగిపోవునుగాక, అవేవి జరగకుండునుగాక. సమస్తాన్ని శాసించే శాసనకర్తవు నువ్వు గనుక ఇది నీ చేతికి అప్పగించి దాని విషయమై నేను విడుదల పొందుతూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి అనాలి. అని ఇక మళ్ళీ ఇంకొకళ్ళకి చెప్పకూడదు దాన్ని. ఇద్దరు ముగ్గురికి చెప్పావంటే ప్రార్థన చేసినా సరే అది నువ్వు దేవునికి ఇచ్చినట్టు కాదు, నీ జేబులోనే పెట్టుకున్నట్టు. దేవునికి ఇచ్చేసావనుకో ఇంకెవరికి చెప్పాల్సిన అవసరంలా. కొంతమంది దానికోసం ప్రార్థన చేసి కూడా నాకు ఇట్లొచ్చింది, నాకు అట్లొచ్చింది, నాకు ఇట్టొచ్చింది అని చెబుతూ ఉంటారు. అరే ప్రార్థన చేసి అప్పచెప్పావుగా, ఇంకట్ట కాదు, వదిలేసేదాన్ని. ఆహా వదలరు, దాన్ని పదే పదే చెప్తా ఉంటారు. అప్పుడేం జరిగింది తెలుసా? నిజంగానే ఇద్ది. నువ్వు దేవునికి అప్పచెప్పావా, వదిలేసేయి, ఇక దాన్ని ఎత్తబాకు. ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన విశ్వాసాన్ని వాడు ఆధారం చేసుకొని వాడు మనల్ని నాశనం చేయటానికి చాలా కుట్రలు చేస్తాడు. అందుకే వాడి దర్శనాల మీద కానీ, వాడి ప్రేరణల మీద కానీ, వాడు పుట్టించే ఆలోచనల మీద కానీ విశ్వాసం ఉంచొద్దు. పొస్స ఇతన యేసునామములని గద్దించడం తరిమేయటమే. మరి దేని మీద విశ్వాసం ఉంచాలి? నన్ను బలపరచువాని యందే సమస్తము నే చేయగలను, నన్ను బలపరచువాని యందే సమస్తము నే చేయగలను, నేను నమ్మిన వానిని
ఎరుగుదును,
సిగ్గుపడనెన్నడు, నేను నమ్మిన వానిని
నేను ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు,
సిగ్గుపడనెన్నడు, నన్ను బలపరచువాని యందే.
సమస్తము నే చేయగలను.
ఆమేన్. అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేసే దేవుడు మన దేవుడు, బలవంతుడు, శక్తివంతుడు. ఎప్పుడైనా సరే మాట్లాడినా ఆయన్నే కనపరచాలి, సమస్యల్ని కాదు. సమస్యలు ఉంటాయి, ఉండవని నేను చెప్పట్లా, ఉంటాయి. ఇబ్బందులు, అప్పులు, సమస్యలు, ప్రాబ్లమ్స్, కలతలు, కష్టాలు ఉంటాయి. కానీ నువ్వేం మాట్లాడాలో తెలుసా? అందులో ఉండి కూడా.